ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు Ekadasi, Tholi Ekadasi సందర్భంగా స్వామివారికి పిండి దీపారాధన అనేది చాలా మంచిదండి. అందుకని ముందుగా పిండి దీపారాధన నేను చేసుకున్నాను. ఏడు దీపాలు పెట్టుకున్నాను. అలాగే ఏడు దీపాలకి, ఏడు పిండి దీపారాధనలకి నేను గోవిందనామాలని మూడు చొప్పున నీట్గా పెట్టుకున్నానండి. స్వామివారికి గోవిందనామం అన్న, శంకు చక్రాలన్నా చాలా ప్రీతికరం. అందుకని ప్రతి దాంట్లో అవి ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెంలో తులసాకు, అంటే ఒట్టిగా పెట్టకూడదు కాబట్టి తులసాకు ప్రతి దాంట్లో ప్రసాదంలో కానీ స్వామివారి సేవలో ప్రతి దాంట్లో మనం తులసాకు అనేది స్వామివారికి నివేదించాలి. అలాగే తమలపాకు, అలాగే ఇంకా తులసాకులు, తులసి దళములు తీసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ప్లేట్లో తీసుకొని ఇక ఏడుటికి మనం బొట్లు అనేది పెట్టుకుంటున్నానండి. అలాగే మన వెంకటేశ్వర స్వామికి తొలి ఏకాదశి రోజు క్షీర సముద్రంలో ఆ నాగు అంటే నాగదేవత అంటే మనం కొలుస్తాం కదా, శేషులు, ఆదిశేషుల మీద పవనిస్తారు, పవలిస్తారు. అందుకని స్వామివారికి అంత మనం ఎంత సేవ చేసుకోగలిగితే అంత సేవ చేసుకోవచ్చు. టెంపుల్ కూడా వెళ్ళానండి, టెంపుల్ వాక్ కూడా మీకు సెండ్ చేస్తాను. మనము ప్రతినిత్యము స్వామివారికి ఉపవాసం చేస్తే ప్రతి ఏకాదశికి, నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, రెండు ఏకాదశుల రోజు మనం ఉపవాసంగా చేస్తే మీ దరిద్రం కానీ మీ ఎటువంటి బాధలైనా కూడా స్వామివారు తీరుస్తారన్న దాంట్లో ఎటువంటి ఇంకో ఆలోచన లేదండి. స్వామివారికి గోవిందనామాలు మనం పెట్టుకోవడం కానీ, పిల్లలకి, చిన్నపిల్లలకి పెట్టడం కానీ అలా పెట్టుకుంటూ స్వామివారిని మనం ఆరాధించాలి. నైటు ద్వాదశి వచ్చేంత వరకు నైటే కదని చాలామంది చెప్తున్నారు, తినే తినేయొచ్చని ఉపవాసం చేసేవాళ్ళు తినకూడదండి. రైస్ అయితే అస్సలు ముట్టుకోకూడదు. స్వామివారికి నేను సింపుల్గా అలంకరణ అయితే చేసుకున్నాను. అంటే ఏడు దీపాలు పెట్టాను కదా, దాంట్లో కూడా స్వామివారికి ఏడు పిండి దీపాలను పెట్టి అక్కడ కూడా గోవిందనామం పెట్టానండి, మీరు గమనించండి. అలాగే సింపుల్గా ఒక దర వెనక అనేది శంకు చక్రాలు, శ్రీచక్రం అనేది నాకు వచ్చిన స్టైల్, నా శక్తికి తగ్గట్టు నేనైతే సింపుల్గా చేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. స్వామివారికి ఉపవాసం అనేది నిన్న ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉండాలి, సిక్స్టీన్త్ నుంచి ఎయిటీన్త్ మార్నింగ్ వరకు ఉండాలి. ద్రవాహారం తీసుకోవచ్చండి. నవలే పదార్థాలు ఏవి మనం తినకూడదు. నేను కూడా తినడం లేదు. అంటే మనం పాటించి వేరే వాళ్ళకి చెప్పాలంటారు కదా, అందుకే నేను చెప్తున్నాను మీకు. అంటే కష్టంగా అనిపిస్తుంది కొంతమందికి, కానీ భగవద్నామ స్మరణలో ఉంటే మనకి ఏమి ఆకలి కూడా ఉండదండి. ప్రతి Ekadasi కాకపోయినా కనీసం నెలకు ఒక్క ఏకా రెండిట్లో ఒక్క Ekadasi కన్నా ఉపవాసం ఉంటే చాలా మంచిది. స్వామివారికి ఈ విధంగా పిండి దీపాలన్నీ చేసుకొని స్వామివారిని ఇలా అలంకరించుకున్నానండి. అలాగే మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టయితే కాయిన్స్ మా ముడుపు అనేది కట్టాను, ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అనేది కట్టాను. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ముడుపుని ఈరోజైతే నేను స్వామివారికి నివేదించబోతున్నానండి. ముందుగా పిండి దీపాలను వెలిగించుకొని ధూపం వేసి నైవేద్యం వచ్చేసి పానకం, మిరియాలు, యాలకులు, బెల్లంతో పానకం చేశాను. స్వామివారికి చాలా ఇష్టం. పానకంలో తులసి దళం కూడా వేయండి, చాలా మంచిది.
ఎంత తులసి వాడితే మీరు లక్ష్మీ అమ్మవారిని వాడితే అంత ఇష్టము. క్షీర సముద్రంలో ఉన్న అమ్మ కాళ్ళు ఒత్తుతూ ఉంటుందంట స్వామివారికి నిద్రించేటప్పుడు. అందుకనేనండి ఈరోజు ముడుపు అనేది నేను పెట్టుకున్నాను. పాకర పిండి, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పాకర పిండి చేయండి. ఈ ముడుపు అనేది నేను ఇప్పుడు వేస్తున్నానండి. ఈరోజు వేస్తే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారిని ఈ నెలలో, ఈ నాలుగు నెలల్లో ఎన్ని రోజులు పూజించగలిగితే అన్ని రోజులు పూజించుకోవచ్చు. ఆయనకి ఎంతో ప్రీతికరమైన ముడుపు. చాలా రోజుల నుంచి కట్టు కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేక రోజు అనేది వచ్చింది. యాభై నాలుగు రూపాయలు అనేది కట్టామండి, వన్ రూపీ వన్ రూపీ. అది కట్టిన తర్వాత మీరే చూడండి స్వామివారికి ఎంత కళ అనేది వచ్చిందంట. మీరే చూసారు కదా. అంటే సన్నజాజులు అంటే మధ్య మధ్యలో కస్తూరి పూలు అంటే చాలా ఇష్టం అంట, నందివర్ధనాల పూలు కానివ్వండి, ఆ పూలన్నీ స్వామివారికి నివేదించండి. నివేదించాక స్వామివారు కలకల కలాడుతున్నారండి. అమ్మ పద్మావతి అమ్మవారు శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ చిన్న ఫోటోని నేను అక్కడ పెట్టాను. అంటే నాకు అలా నచ్చిందండి. స్వామివారు ఇద్దరు ఉన్నారు కాబట్టి నాకు భలే నచ్చింది, ఆ ఫోటో పెట్టుకున్నాను. లక్ష్మీదేవికి కూడా ఇటు పక్క ఫోటో ఉందండి, లక్ష్మీదేవి ఉంది, ఇటుపక్క రాములు సీతలు ఉన్నారు, రాముడు సీత కూడా ఉన్నాడు. నాకు చాలా నచ్చిందండి. మా ఈరోజైతే నాకు సింపుల్గా చేశాను అనిపించిన స్వామివారి కళ మాత్రం చాలా బాగా అనిపించింది. స్వామివారికి పంచహారతి అంటే వెంకటేశ్వర స్వామికి పంచహారతి అనేది ఇస్తే చాలా మంచిదండి. నేను కూడా ఇచ్చాను. అంటే పంచహారతి అని ఎందుకు చెప్తున్నానంటే స్వామివారు ఈరోజు మొదటి రోజు అంటే క్షీరా సముద్రంలో నిద్రించడానికి వెళ్తున్నారు కదా మొదటి రోజు. అలాగే మీ దగ్గరలో ఉన్న టెంపుల్లో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే మామూలుగా వెంకటేశ్వర స్వామి ఉన్న టెంపుల్స్కి వెళ్ళి మీరు పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక్కరితో అంటే ఒక్కరు బాయ్స్ కానీ అమ్మాయిలు కానీ పెళ్ళి వయసు వచ్చి ఉంటుంది కదా, ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అలా వచ్చింది, లేదు మాకు పెళ్ళి చేసుకోవాలని ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళు ఒక్కళ్ళు నూట ఎనిమిది తీసుకొని లేదా పసుపు కొమ్మలు నూట ఎనిమిది తీసుకొని స్వామివారి చుట్టూ ప్రదక్షిణ అనేది చేస్తే మీకు ఖచ్చితంగా పెళ్ళి అనేది అతి తొందరలోనే జరుగుతుందండి. ఇది మాత్రం కన్ఫామ్. ఎందుకని చెప్తున్నా అంటే ఆల్రెడీ చూస్తున్నాము, అంటే స్వామివారు చేసిన లీలలు ఇంత అన్నీ ఇన్నివి కాదండి. అంతకి స్వామివారికి ముడిపిష్టం కాబట్టి నేను ముడిపేస్తాను. మీరు కూడా చక్కగా చేసుకోండి.